యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనమండి, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు.
మీద మనం బ్రతికినంత కాలం ఈ భూమి సంబంధించిన జీవితం జీవిస్తాము. దీని తర్వాత ఇంకో జీవితం అనేది నిత్య జీవము, నిరంతరము జీవిస్తూ ఉండే జీవితము ఇంకో జీవితం ఉన్నది. దానికి అంతం అనేది లేదు. ఈ భూమి మీద ఉన్న జీవితానికి అంతం అనేది ఉంది, కానీ నిరంతరము జీవిస్తూ ఉండే జీవితానికి అంతం అనేది లేదండి. అది ఒక్కరి వల్లే సాధ్యము. యేసు క్రీస్తు ప్రభువారు ఒక్కరి వల్లే ఆ నిత్య జీవము సాధ్యమండి. ఎందుకంటే ఆయన లెగిశాడు, మరణాన్ని గెలిచి లెగిశాడు కాబట్టి ఆయన ద్వారా సాధ్యము. ఆయన ద్వారా మనము వెళ్ళగలుగుతాము. ఆయన ద్వారా మనము ఆ నిత్య జీవములో ఆయనతో పాటు ఉంటామండి.
నాలోన పెంచింది.